నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వివరాలకు వెళ్తే, ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షలు కొనసాగుతున్నాయి. మరి యథేచ్ఛగా పరీక్షల్లో మాస్ కాపింగ్ అటు ప్రభుత్వం, ఇటు ప్రైవేటు కళాశాల విద్యార్థులకు మరి వరంగా మారింది. వివరాల్లోనికి వెళితే, ఇంటర్మీడియట్ బోర్డుకు ఇన్విజిలేటర్గా దరఖాస్తు చేసుకునేటువంటి వారు కూడా మరి ఇన్విజిలేటర్గా మేనేజ్మెంట్ ఒత్తిడితో ఇన్విజిలేటర్గా పనిచేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి గుత్తి పట్టణంలో మొత్తం ఐదు కళాశాలలు ఉండగా మూడు సెంటర్లు నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రైవేటు కళాశాలకు చెందినటువంటి ఐదు మంది లెక్చరర్లు గవర్నమెంట్ అధికారుల చేత అనుమతి తీసుకోకుండా నేరుగా వీరు మరి ఒక కళాశాలలో మాస్ కాపింగు కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విధంగా ఇంటర్మీడియట్ బోర్డు అనుమతి లేకుండా, దరఖాస్తు చేయకుండా ఇన్విజిలేటర్గా వర్క్ చేయడం ఎంతవరకు సబబని పలువురు ప్రశ్నిస్తున్నారు. అంటే మరి దరఖాస్తు చేయని వారు కూడా మేనేజ్మెంట్ ఒత్తిడితో ఇన్విజిలేటర్గా పనిచేయడం ఎంతవరకు సబబని చీఫ్ సూపరింటెండెంట్కు తెలిసినా కానీ ఎటువంటి చర్యలు లేవని మరి పలువురు భావిస్తున్నారు. ఈ విషయంలో విచారణ నిర్వహించి అనుమతి తీసుకోనేటువంటి వారికి ఇన్విజిలేటర్గా ఏ విధంగా కొనసాగిస్తున్నారో అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని మరి ఆయా లెక్చరర్లు డిమాండ్ చేస్తున్నారు.